పూలే ఆశయాలను, జోహార్ సావిత్రిబాయి పూలే గారికి.
కొంచెం వెనక్కి వెళ్ళండి.
రాజ్యాధికారంకై పోరాడే ఎస్సీ రాజ్యాధికారంకై.
చేతుల బాగురి.
ఒకటి కాదు, చదువుల తల్లి సావిత్రిబాయి, చదువుల తల్లి సావిత్రిబాయికి చదువుల తల్లి.
ఇక్కడికి రా, మాట్లాడతారా?
మాట్లాడండి.
మాట్లాడి, మీరు మాట్లాడి తర్వాత
నువ్వు ఇనాగ్రల్ స్పీచ్ నువ్వే ఇవ్వాలి అధ్యక్ష. లేదు, ఇక్కడ నీ సంఘం.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద మహాత్మా జ్యోతిరావు సతీమణి అయిన సావిత్రిబాయి పూలే తొలి మహిళా ఉపాధ్యాయురాలు వారి 195వ జయంతి కార్యక్రమం మరి బీసీ సంక్షేమ సంఘం నుంచి నిర్వహించడం జరుగుతుంది. వారి చిత్రపటానికి పూలమాల లేచి ఇప్పుడే ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సావిత్రిబాయి పూలే మరి మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే మరి 150 సంవత్సరాల కింద పరాయి దేశాలలో పరాయి పాలనలో ఉన్న ఈ భారతదేశంలో మరి సామాజిక న్యాయం కావాలి, మరి అదేవిధంగా బడుగు బలైన వర్గాలు హక్కుల కోసం మరి జ్యోతిరావు పూలే పోరాటాలు ఆ రోజులనే చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆ యొక్క రోజుల్లో పురుషులనే చదువుకోలేని పరిస్థితులలో మరి మహిళలకు తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకు విద్యను నేర్పించి మరి కుటుంబంలో ఇల్లాలు విద్యను నేర్చుకున్నట్టయితే తన సంతానం, కుటుంబంలోని సంతానం అంతా కూడా విద్యావంతులవుతారనే ఆలోచన ఆ 150 సంవత్సరాల కింద మహాత్మా జ్యోతిరావు పూలే చేసి మరి తన సతీమణికి విద్యను నేర్పి స్వయంగా మరి పాఠశాలలు సొంతంగా నెలకొల్పి మరి ఆమె స్త్రీలకు విద్యను నేర్పడానికి కృషి చేసిన ఆ మహానుభావుడు జ్యోతిరావు పూలే. అదే అగ్రవర్ణాల ఆధిపత్యంలో మరి ఆమెని అనేక రకాలుగా అవమానాలు పరిచినా కూడా ఆమె స్కూలుకు వెళుతున్న సమయంలో మరి పేడతో కొట్టి రాళ్లతో కొట్టి అనేక అవమానాలు పరిచినా కూడా మొక్కవోని ధైర్యంతో ఆమె పాఠశాలకు వెళ్ళేటప్పుడు మరి అదనంగా ఇంకో చీరను తీసుకుపోయి పాఠశాలకు పోయినాక అదే పేడ కొట్టిన చీరను మార్చుకొని మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. మరి ఒక కంకణం కట్టుకొని ఆ రకంగా ఆ రోజులలో మరి ఆ ఆలోచన విధానాన్ని మరి ఈ రోజు కూడా స్త్రీలు సమాజంలో మరి పురుషుల్లో సగభాగమైన స్త్రీలు కూడా మరి వాళ్ళు కూడా చదువుకొని ముందుకు రావాలనే ఆలోచనతోటి మరి ఈ రకంగా కృషి చేయాలని కోరుకుంటూ స్మరించుకుంటున్నాం. కాబట్టి
పూలేను స్మరించుకోవడం అంటే, గుర్తు తెచ్చుకోవడం అంటే ఆమె చేసినటువంటి ఒక తిరుగుబాటు.
అణచివేతకు వ్యతిరేకంగా సాంస్కృతికంగా, ఆర్థికంగా అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి అన్ని రంగాల్లో దళితుల పట్ల, మహిళల పట్ల కొనసాగుతున్నటువంటి వివక్ష ఏదైతున్నదో దానికి వ్యతిరేకంగా జరిగిన తను చేసినటువంటి పోరాటాన్ని స్మరించుకోవడం. మా రంగాలలో స్త్రీలు మేము సమానం అనే స్థాయికి వచ్చిండ్రు. ఈరోజు రాజకీయాల్లో కూడా ఆ రోజున్న కండిషన్లో చదువు కోసం పోరాటం, కానీ మారిన క్రమంలో ఈరోజు జరగాల్సిన పోరాటం అదే చదువు కొరకు కాదు, ఈరోజు రాజకీయాల్లో వాటా కొరకు, ఈరోజు పాలనలో వాటా కొరకు, పైసాలో వాటా కొరకు పోరాటాలు తీవ్రతరం చేయాల్సినటువంటి రిజర్వేషన్ల ద్వారా మాత్రమే ఆ రోజు అందించినటువంటి పోరాట స్ఫూర్తి రేపు పూర్తిగా కలుగుతుంది తప్ప కేవలం మాటల్లో మాత్రమే సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడడం, ఆమె త్యాగాన్ని కీర్తించడం కాదు, ఆమె లక్ష్యాన్ని మనం పరిపూర్తి చేయాలి అంటే కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశ భవిష్యత్తు వేసి భావించిన తన సొంత ఇంటి నుంచి ఏ ఉద్యమం ప్రారంభించినా ఎంతో మంది బయట సమాజంలో చెప్తారు తప్ప తన సొంత ఇంటి నుంచి ప్రారంభించరు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన సొంత ఇంటి నుంచే తన భార్యనే మరి అక్షరాస్యరాని తన భార్యనే బాల్య వివాహం చేసుకున్నటువంటి తన భార్యనే.
భారతదేశంలో మహిళల హక్కుల కొరకు, మహిళల సాధికారికత కొరకు చదివే మార్గమని, చదువుతోనే జీవితాలకు వెలుగొస్తుందని చెప్పి భావించి ఎప్పుడో దాదాపు 150-160 సంవత్సరాల క్రితమే వర్ణ వివక్ష తీవ్రంగా ఉన్న మన దేశంలో తిరుగుబాటు మొదలుపెట్టి తను చదువుకోవడమే కాకుండా తన చదువును ఇతరులకు పంచాలని చెప్పి, ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినట్టుగా ఉండాలని చెప్పి తన జీవితాన్ని అంతా మహిళల అభివృద్ధి కొరకు ధారపోసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. జ్యోతిబా పూలే గారి యొక్క సాహచర్యంలో వారి ఆశయాల్ని పుణికిపుచ్చుకొని వారు ఏదైతే తపన పడుతున్నారో విద్య కొరకు, విద్య లేకపోవడమే భారతదేశంలో అన్ని అనర్థాలకు మూలమని, విద్య లేకపోవడం వల్లనే భారతదేశాన్ని ఇతరులు ఆక్రమించుకోవడానికి అవకాశాలు వస్తున్నాయని, మనిషి తనను తాను తెలుసుకోవడం కొరకు విద్య మూలమని చెప్పి భావించి జ్యోతిబా పూలే గారు పడుతున్న తాపత్రయాన్ని అర్థం చేసుకొని నేనే మీకు మొదటి శిష్యురాలుగా వస్తా అని చెప్పి తను చదువు నేర్చుకొని తనతో పాటు భారతీయ మహిళలకి ఒక వెలుగునిచ్చిన మహావీరవనిత సావిత్రిబాయి పూలే గారు. మరి ఇవాళ భారతదేశంలో ఈ వెలుగు వచ్చిందంటే, ఇవాళ ప్రపంచ దేశాలతో పోటీపడే స్థాయికి భారతీయ నాగరికత ఎదిగిందంటే దానికి కారణం తప్పకుండా మొదటి గురువులు జ్యోతిబా పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు. మరి తప్పకుండా ఆ మహనీయురాల్ని పుట్టినరోజులు కావచ్చు, వర్ధంతి రోజులు కావచ్చు జరుపుకోవడం, వారి యొక్క స్ఫూర్తిని తర్వాతి తరాలకు అందించడం అనేది అందరి బాధ్యత. సమాజం మార్పును కోరుకునే వాళ్ళు, సమాజంలో మంచిని కోరుకునే వాళ్ళు, మహిళలను గౌరవించడం నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా సావిత్రిబాయి పూలే గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ సూర్యాపేట జిల్లా కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే గారికి జోహార్లు అర్పిస్తూ తప్పకుండా ఆమె ఏదైతే కలలు కన్నారో ఆ కలలు నిజం చేయడానికి మనం అందరం కూడా మన వంతు కృషిని చేయాలని కోరుకుంటూ.